Hello, smart ఫోన్లతో భారత్లో గత ఆరేళ్లలో ఎనభై కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారట. ఈ విషయాన్ని స్వయాన యుఎన్ జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు డెనిస్ ఫ్రాన్సిస్ తెలిపారు. డిజిటలైజేషన్లో భారత్ వేగాన్నైనా బాగా ప్రశంసించారు. ఈ సందర్భంగా దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు స్మార్ట్ ఫోన్లతో నగదు బిల్లుల్ని చెల్లిస్తున్న విధానాన్ని కూడా ఆయన బాగా కొనియాడారు. అలాగే France Food and Agricultural Organisation F A O నిర్వహించినటువంటి ఒక సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇండియాలోని గ్రామీణ ప్రాంతాలకు బ్యాంకింగ్ సేవలు విస్తరించడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఒకప్పుడు భారత్లోని గ్రామీణ ప్రాంతాలకు బ్యాంకింగ్ కానీ ఆన్లైన్ చెల్లింపుల వ్యవస్థలు కానీ అందుబాటులో ఉండేవి కావు. కానీ బ్యాంకులతో సంబంధమే లేని రైతులు ఇప్పుడు వారి వ్యాపారాలకు సంబంధించినటువంటి అన్ని రకాల యాక్టివిటీస్ అంటే లావాదేవీలన్నీ కూడా స్మార్ట్ ఫోన్లోనే చేసుకోగలుగుతున్నారు. ఈ సేవలను సులభతరం చేసి దేశ ప్రజలు ప్రయోజనం పొందడానికి ఇంటర్నెట్ వ్యాప్తి బాగా తోడ్పడింది. ప్రపంచవ్యాప్తంగా మిగతా దేశాలు కూడా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం ఇలాంటి చర్యలు అంటే భారత్ చేసిన చర్యలు లాంటివి తీసుకోవాలి. భారత్లో అత్యధిక స్థాయిలో ఇంటర్నెట్ వ్యాప్తి ఉంది. దాదాపు ప్రతి ఒక్కరి చేతిలో కూడా స్మార్ట్ ఫోన్ కనిపిస్తుంది. డిజిటలైజేషన్ సాధించడానికి అన్ని దేశాలు సమిష్టిగా కృషి చేయాలి అంటూ కూడా డెనిస్ ఫ్రాన్సిస్ పేర్కొన్నారు. గడిచిన పదేళ్లుగా ప్రధాని మోడీ ప్రభుత్వం డిజిటలైజేషన్పై దృష్టి పెట్టింది. రెండు వేల పదహారులో నోట్ల రద్దు అనంతరం యూపీఐ డిజిటల్ చెల్లింపు లావాదేవీల్లో మెరుగుదలొచ్చింది. ఇక జేఎంఏ అంటే జామ్ చొరవతో జన్ధన్, ఆధార్, మొబైల్ ద్వారా డిజిటలైజేషన్ వినియోగాన్ని మోడీ ప్రోత్సహించారు. దీని ద్వారా గ్రామీణ వాసులు కూడా బ్యాంక్ ఖాతాలు తెరిచారు. ప్రతి ఖాతాను ఆధార్తో అనుసంధాని అనుసంధానించారు. బ్యాంక్ ఖాతాలను ఆధార్, మొబైల్ నెంబర్లతో లింక్ చేయడం వల్ల వివిధ పథకాలు కానీ సొంత వ్యాపారాల ద్వారా కానీ వచ్చే చెల్లింపులన్నీ కూడా బ్యాంక్ అకౌంట్లోనే జమ అవుతున్నాయి. దీంతో డిజిటలైజేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయింది. భారత్ను చూసి నేర్చుకోండి అంటూ కూడా ఆయన వెల్లడించడం జరిగింది. యూఎన్కి సంబంధించిన ఒక సీనియర్ వ్యక్తి ఇలా వర్ణించడం వల్ల ఖచ్చితంగా భారత్లో ఉన్న ప్రజలు కానీ అలాగే అధికారులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.